పదమూడు వేల ఏడు వందలు అనమాట ఈ క్వాలిటీ అయితే. డ్రై డీలక్స్లు అయితే ఉన్నాయి, బెస్ట్లు పదమూడు వేల ఏడు వందలు. సోలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే మనకి <coughs> మార్చి మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదులో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే మనమైతే ఉన్నామన్నమాట. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధరగా కనుక చూసుకున్నట్లయితే మనకి పద్నాలుగు వేల వంద రూపాయలు చేయడం అయితే జరిగింది. దాదాపు ఇవాళ <coughs> మనకి ఖమ్మం మిర్చి మార్కెట్లో ఒక లక్ష బస్తాల వరకు అయితే రావడమే జరిగింది అనమాట. ఓన్లీ జెండా మాత్రమే పద్నాలుగు వేల ఒక వంద అయితే చేయడమే జరిగింది. ఇందులో మనకి మేజర్గా చాలామంది చైనాకి ఎక్స్పోర్ట్ మొదలైంది, అదేవిధంగా బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ మొదలైంది. పద్దెనిమిది వేలు ఇరవై వేల మార్కెట్ <coughs> వస్తుందని చెప్పి కొంతమంది యూట్యూబర్స్ కానీ అది ఆ ధరలు ఓన్లీ యూట్యూబ్ మట్టుకే మాత్రమే ఉన్నాయండి, ఇంకా రైతుల దగ్గరికి అయితే రాలేదు. అది కూడా మన మార్కెట్లో కూడా ఎక్కడైతే కనబడట్లేదు అనమాట. అది ఓన్లీ మన యూట్యూబర్ల నోట, అదేవిధంగా వాళ్ళు చెప్పే ఛానల్స్లో మాత్రమే పద్దెనిమిది వేలు ఇరవై వేలు అయితే వాళ్ళు పెరుగుతాయని చెప్పి రైతులని ఆశ పుట్టిస్తూ ఉన్నారులే కానీ ఆ ధర అయితే రాదనమాట. మీరు ఆ ధర పోతుంది ఈ ధర పోతుందని చెప్పి మీరు ఆశపడి ఆ ఉన్న మిర్చిని ఆ కళ్ళంలోనే ఇంకా ఎండబెట్టుకోమాకండి. ధరలు అయితే ఇదే విధంగా స్టడీ మార్కెట్ నడ నడవబోతా ఉన్నది. ఎక్స్పోర్ట్ అనేది ఉన్నదిలే కానీ మనకి ఎక్స్పోర్ట్ అనేది ఉంటేనే మూడు వందల అరవై రోజులు అనేది మనకి చైనాకి కానీ బంగ్లాదేశ్ కానీ ఎక్కడ ఏ మనకడికైనా మనకి మూడు వందల అరవై రోజులు అనేది ఎక్స్పోర్ట్ అనేది ఉంటుందన్నమాట. ఆ ఎక్స్పోర్ట్ కనుక ఉంటేనే మనకి బస్తాలు అనేది ఆ ఎగుమతులు అనేది అవుతూ ఉంటాయి. సో కాబట్టి అక్కడ ఎక్స్పోర్ట్ అయితే ఉందిలే కానీ అక్కడ మనకి ఇప్పుడు ఈ మిర్చిలో వచ్చేసి క్వాలిటీ అంటే ఇప్పుడు మనకి చైనా ఉన్నట్లయితే ఇందులో ఈ ఈ ఇందులో గింజ శాతాన్ని వచ్చేసి ఆయిల్ అనేది తీసి అక్కడ వాళ్ళ <clears throat> రెస్టారెంట్లలో రెసిపీకి అయితే వాడతారనమాట. అందులో మనకి అంటే మనము ఈ బొబ్బెర రావడం నల్లి రావడం వలన మనకి హెవీ డోసులు అంటే కెమికల్ అనేది ఎక్కువగా కొట్టడం వలన ఇందులో ఉండే పంజెన్సీ శాతం అనేది తగ్గిందనమాట. ఈ పంజెన్సీ శాతం తగ్గినప్పుడు అక్కడ క్వాలిటీ అనేది వాళ్ళకి అంటే ఇందులో ఘాటు ఘాటు శాతం అనేది తగ్గింది కాబట్టి మనకు పోయిన సం అప్పుడు మనకు ఎలాంటి ధర్నాలు చేసినప్పుడు పోయినాయండి ఇరవై వేలు ఇరవై రెండు వేలు. మనం అప్పుడు ఏమైనా మనకి ధరలు కావాలని ధర్నా చేసినామా? అక్కడ వాళ్ళకి డిమాండ్ అనేది ఉంది కాబట్టి ఆ రోజున వాళ్ళు తీసుకున్నారు. ఈ రోజున అక్కడ డిమాండ్ అనేది లేదు కాబట్టి ఈ ఈ రేటుకైతే కొనుగోలు అవుతా ఉన్నాయన్నమాట. సో మనకి ఇక్కడ పద్నాలుగు వేలు దొరికే మిర్చి అక్కడ వాళ్ళ దగ్గర తొమ్మిది వేలకు దొరుకు దొరుకుతా ఉన్నది. అప్పుడు వాడు పద్దెనిమిది వేలు కానీ ఇరవై వేలు కానీ దీన్ని ఎందుకు కొంటాడు? సో ఏదైనా సరే డిమాండ్ ఆన్ సప్లై అనమాట. మనకి ధరలు అనేవి పెరగడం అనేది అది వాస్తవం కాదు. ధరలు అనేది ఇదే విధంగా స్టడీ మార్కెట్ పద్నాలుగు వేలు అనేది స్టడీ మార్కెట్ అనేది ఉండబోతా ఉన్నది. ఒకవేళ పెరిగినా సరే ఫ్యూచర్లో వెయ్యి పదిహేను వందల కంటే ఎక్కువ పెరిగే అవకాశం అయితే లేదు. అదేవిధంగా మనకి కావాల్సిన దానికంటే ఎక్కువ మోతాదులో కనుక మార్కెట్కి కనుక బస్తాలు కనుక వచ్చినట్లయితే కంపల్సరీ మరలా ఒక వెయ్యి రూపాయలు తగ్గే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉందన్నమాట. సో ఇదే విధంగా పదమూడు వేల నుండి పద్నాలుగు వేల వరకు మనకి ఏప్రిల్ ఎండింగ్ వరకు స్టడీ మార్కెట్ నడిచే అవకాశాలు అయితే ఉంటాయి. సో ధరలు పెరుగుతాయి, పద్దెనిమిది వేలు పోతుంది, ఇరవై వేలు పోతుంది వాళ్ళ వీళ్ళ మాటలు చెప్పి మీరైతే నష్టపోమాకండి అనమాట. ఇదైతే వాస్తవము. సో ఇదే విధంగానే మార్కెట్ అనేది ఉండబోతా ఉన్నది. సో ఇవాళ మనకి కొనుగోలు ఏ విధంగా ఉన్నాయి చూసుకున్నట్లయితే మనకి మేజర్గా సుపీరియర్ డీలక్స్ మాత్రమే పంత పదమూడు వేల తొమ్మిది వందల వరకు మాత్రమే కొనుగోలు అవుతా ఉన్నాయి. డీలక్స్లో వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందలు, మీడియాలో కనుక బెస్ట్లు కనుక చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల నుండి పదమూడు వేల ఏడు వందలు మొత్తం మాత్రమే కొనుగోలు అవుతా ఉన్నాయి. అదేవిధంగా ఆయిల్ రకాలు కానీ లేకుంటే మనకి పండ్లు కానీ మెతకలు కనుక్కున్నట్లయితే పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు పదమూడు వేల మధ్యలో అయితే కొనుగోలు అవుతాం అనమాట. సో అదేవిధంగా తేజ తాలు కనుక చూసుకున్నట్లయితే మనకి ఫుల్ డ్రై డీలక్స్ కనుక ఉన్నట్లయితే పద ఐదు వేల ఐదు వందలు ఐదు వేల మూడు వందల నుండి ఐదు వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు అవుతా ఉన్నాయి. అదేవిధంగా మనకి త్రీ ఫోర్ వన్ కానీ, ఆర్మూర్ కానీ, సూపర్ టెన్లు కానీ, నెంబర్ ఫైవ్ కానీ, సో ఇక్కడ మనకి ఖమ్మం ఓన్లీ తేజ తేజాకు మాత్రమే డిమాండ్ అనేది ఉంటుంది. ఇవన్నీ పోవాలంటే మనకి గుంటూరు కానీ అదేవిధంగా మనకి వరంగల్ మార్కెట్ మాత్రమే వేరే రకాలకైతే సూటబుల్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఓన్లీ మనకి తేజ khammammirchimarket వచ్చేసి ఇది ఓన్లీ తేజాకు మాత్రమే అనుకూలము.
బాబు కేవు ముల్లారా షెడ్డు పాత మీరు
అదేవిధంగా మన ఒక మొన్న ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి ఇక్కడ మనకి ఒక కమిషన్ దారి దగ్గర కొన్ని ఒక యాభై బస్తాలే తీసుకురావడమే జరిగింది.
రేట్ పడరా
అయితే ఆయన ఏం చెప్పిండు, నాకు ఫోన్ చేసి, అన్న నువ్వు ఇచ్చిన విత్తనాలు ఇక్కడ కొను కొనేటోడే లేడన్నా అని చెప్పిండు. అయితే అదైతే నేను కొన్ని శాంపిల్స్ వచ్చేసి వేరొకరి దగ్గర తీసుకెళ్ళండి అన్న, మీకు క్వాలిటీని బట్టి రేట్ రేట్ అయితే ఉంటుందని చెప్తే ఇక్కడ పదివేలు కూడా అడగట్లేదన్న అని చెప్పిండు ఆ రైతు.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది
సో అదేవిధంగా మనం వేరే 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 కమిషన్ దారి దగ్గర తీసుకుపోతే ఆయన పన్నెండు వేల ఏడు వందల వరకు అయితే కొనుగోలు నేను చేపిస్తాను అని చెప్పి చెప్పిండు అనమాట.
ఏ రోజు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది
సో ఆ కమిషన్ దారు ఎవరు, ఆ రైతు వచ్చేసి మొదటగా ఎవరి దగ్గర అయితే తీసుకెళ్ళిండో ఆయన దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఈయన పన్నె కొనుగోలు అవుతున్నాయని చెప్పట్లేదు, కానీ పన్నెండు వేల ఏడు వందలు ఎప్పుడైతే పెట్టిస్తా అన్నాడో అదే రోజున మళ్ళీ అక్కడ నుండి ఆ బస్తాలు తీపిద్దామంటే ఆయన కూడా పన్నెండు వేల ఏడు వందలు నేను పెట్టిస్తాను, ఇక్కడ నుండి బస్తాలు ఎందుకు మోపేయాలని చెప్పి ఆ రైతు ఆయన గొడవపడ్డారు.
రేటు బాలాజీ బాలాజీ పాలజ మన
సో ఇదే విధంగా మన మార్కెట్లో రైతుల్ని కూడా మోసపోయి మోసపోయిస్తూ ఉన్నారు కొంతమంది ఖరీదారులు. సో అది కూడా మీరైతే చూసుకోండి అనమాట. సో ఈ విధంగా ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా స్టడీ మార్కెట్ అనేది నడుస్తూ ఉన్నది అనమాట. అంతవరకు రేపటి మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉండబోతున్నో మరలా రేపటి వీడియో మన మీద కలుసుకుందాం. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.